అందరికీ నమస్తే. నా indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక రైతు దగ్గర వచ్చేసి ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. అంటే ఆగస్టు నెలలో టమోటా ధర ఏం కావచ్చు, బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ ఎన్ని రోజులు కొనసాగుతుంది, మరియు ఈ మహారాష్ట్రలో టమోటా పంటల గురించి నాకు తెలియనంత ఇన్ఫర్మేషన్ కూడా ఈ రైతు దగ్గర అయితే ఉండదన్నమాట. నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న, ప్రజెంట్ టమోటా ధరలు అయితే బ్రహ్మాండంగా వెళ్తున్నాయి.
సూపర్గా ఉన్నాయి.
500, 600, 700 గంట పోతున్నది.
ఎంత?
కానీ ఇక్కడ రైతుల్లో అనుమానం ఏమంటేనా, చాలా మంది రైతులు అడుగుతున్నది ఆగస్టు నెలలో టమోటా ధరలు ఏం కావచ్చు, బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ ఎన్నాళ్ళు ఉంటుంది, మహారాష్ట్రలో టమోటా సమాచారం గురించి అడుగుతున్నారు. నా ఏం జరుగుతుంది నా మహారాష్ట్రలో ప్రజెంట్?
నా మహారాష్ట్రలో సరుకు ఉంది.
సరుకు ఉంది.
కానీ ఎక్కువ మట్టంలోనూ లేదు, తక్కువ మట్టంలోనూ లేదు మహారాష్ట్రలో సరుకు.
మహారాష్ట్రలో.
అక్కడ మొదలు ఒక నెలకు మొదలు పండే వానల పైన కొంచెం సరుకు షార్టేజ్గా ఉంది.
ఓకే. షార్టేజ్గా అంటే తక్కువగా మార్కెట్లోకి వస్తున్నది.
షార్టేజ్గా ఉంది. తక్కువగా మార్కెట్లోకి వస్తుంది.
ఓకే.
రానని రోజుల్లో రావచ్చు సరుకు.
రావచ్చు.
రావచ్చు.
ఓకే.
మైన్ దానిపైన ఏమంటే కానీ బంగ్లాదేశం ఎక్స్పోర్ట్ ఉంటే ఈడుస్తూనే ఉంటుంది.
బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ అవుతున్నా.
ఎక్స్పోర్ట్. కానీ ఇదే 4-5 దినాల కొంచెం ఏర్పాటు అవుతుంది రేటు.
ఓకేనా?
ఏలైతుందంటే ఒక 10వ తారీఖు 11వ తారీఖు బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ స్టాప్ అవుతుంది.
ఓకేనా? ఎందుకునా?
ఎందుకు స్టాప్ అవుతుందంటే మనది స్వతంత్ర దినాచరణ ఉండేదాన్ని ఇంకా బంగ్లాదేశం గేట్లు బంద్ చేస్తారు.
ఓకే. ఓకే.
బంగ్లాదేశమే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే గేట్లంతా బంద్ చేస్తారు.
ఓకేనా? అంటే ఒక దేశం నుండి ఇంకో దేశానికి.
ఇంకో దేశానికి ఎక్స్పోర్ట్ లేదు. స్వాతంత్ర దినాచరణ అక్కడ ఉద్రోహాలు దూరుతారు అని గేట్లు బంద్ చేసి యా గాడిని ఇక్కడికి వచ్చేది కానీ అక్కడికి పోయేది కానీ ఎక్స్పోర్ట్ ఏది ఉండేది.
ఓకేనా? ఓకేనా?
ఆ దాన్ని ఇంకా ఒక 100-150 రూపాయలు తారుమారు కావచ్చు రేటు.
ఓకేనా?
ఆమెట 15వ తారీఖుని ఇంకా పోయిన ఆమెటను ఎక్స్పోర్ట్ ఆర్డర్ వస్తాయి. ఆమెట అదే పది యథాసతిలో రేట్ నడుస్తూ ఉంటుంది.
ఓకేనా?
అవరేజ్ ఏం పర్వాలేదు.
అంటే రైతులకు ఏం చెప్పొచ్చునా? ఇప్పుడు 600, 800 గంట పోతున్నది కోలార్ మార్కెట్లో.
అన్న భయం లేదు, ఈ రేంజ్ నడుస్తుంది. ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దండి.
ఓకే.
ఈ రేట్లు పోతా ఉంటే చాలు. ఇంక నెక్స్ట్ 2000 అమ్ముతుంది, 1000 అమ్ముతుంది, డబల్ బాక్స్ అమ్మేస్తుంది.
కరెక్టేనా?
అవంతా ఆశాభావనలు ఇచ్చిపెట్టండి. ఏలంటే రేటు ఉంటే ఎక్కువగా నాటేస్తారు మన రైతులు.
అవునా?
రేట్ లేదంటే నాటకుండా ఒక లిమిట్ 5 ఎకరాలు పొడిచేవాడు 2 ఎకరాలు 2.5 ఎకరాలు పొడుచుకొని పోండా, 10 ఎకరాలు వేసేవాళ్ళు 5 ఎకరాలు వేయండి, లిమిట్గా నాటండి.
ఓకేనా?
10 ఎకరాలు చేయదు 5 ఎకరాలనే చేయొచ్చు. మంచి ఇలువరి, మంచి ఎరువు తోలి, మంచి బాగు చేసి బెడ్ సిస్టమ్స్ కానీ దాన్నే నీట్గా చూసుకొని నీట్గా మందులు కొట్టుకుంటే ఎక్కువ ఇలువరి వస్తుంది.
ఓకేనా?
మన రైతులు ఏం చేస్తారు, 80 బారి కోటి బారి వేస్తారు 10-10 ఎకరాల ప్లాంట్. ఆమె రేట్ లేదంటే ఇసిపెట్టేస్తారు. ఆమె ఏం చేస్తే ఒక నెలకే రేట్లు వస్తుంది.
అవునా?
ఇప్పుడు రేట్ ఉందని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనంతపురం కానీ, ఇక్కడ మునకల చెరువు కానీ, కర్ణాటకలో కొంచెం వైరస్ ఉంది, మైసూరు, మాండ్య, ఇక్కడ చిక్కమంగళూరు అన్ని దిక్కులు ప్లాంటేషన్ జరుగుతుంది.
నా కంప్లీట్గా ఈ వర్షాల గురించి ఉత్తరాది రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నాయన్నా?
నా మహారాష్ట్రలో మేలా పండే వాన్లకి ఇప్పుడు అమ్ముతా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కొన్ని ఏరియాల్లో కాయ ఉండే దుక్కు పడతా ఉంది, కొన్ని దుక్కులు లేదు. ఇప్పుడు ముంబై కానీ, థానే, సొల్లాపూరు,
చెప్పు.
ఇవంతా వానలు పడతా ఉన్నాయి. అక్కడైతే కాయ లేదు.
ఓకే.
కానీ మన దుక్కనింకానే కాయ పోవాల, ఇక్కడ ఇంకానే ఎక్స్పోర్ట్ అనేది కావాలి. కానీ మార్కెట్లో అనేది అంత దీనిగా పడదు. ఈ ఇయర్, ఈ నెల మాత్రము ఆ దీనికి లిమిట్గా ఎక్కువ మట్టంలో పడిపోదు, ఒక లిమిట్గా నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు.
ఓకేనా.
కానీ ప్లాంటేషన్ దయపెట్టి చేయొచ్చు, వీటిని ఇక్కడ ప్లాంటేషన్ చేయొచ్చు, ఎక్కువగా చేయకుండా ఒక తక్కువ లిమిట్గా చేయండి.
ఓకేనా.
టమాటానే పోవద్దండ, కోస్ పోండా, బీన్స్ పోండా, కీరకాయ పోండా, మీకు ఈ నానా రకాల పంటలు ఉన్నాయి. స్వీట్ కార్న్ పోండా, ఏమైనా టమాటా పట్టుకు జొన్న వేయండా, మొక్కజొన్న వేయండా. ఒకటే టమాటా టమాటా అని 360 దినాలు టమాటా టమాటా అని పోవద్దండ. ఒక ప్లాన్ చేసుకుని ప్లాన్తో పోండా టమాటా. మీరు ఎవరి మాట వినొద్దండ. వాడు చెప్పా మండి వాడు, ఈ యూట్యూబర్ చెప్పా, వానికి దుడ్లు కడతామి, వీనికి దుడ్లు కడతామి, అవంతా ఏమి చేసుకొని పోవద్దండ. నీట్గా మీకు నచ్చినప్పుడు 2 ఎకరాలు పెట్టేటప్పుడు 1 ఎకరా పెట్టాలి, నీట్గా చేయండి, కష్టపడండి, మీకు ఎక్కువ లాభం వస్తుంది. 10 ఎకరాలు పెట్టేది ఎరి బిరిగా చేసేది అవంతా 10 ఎకరాలు వేసేది దాన్ని నీట్గా మెయింటైన్ చేయకాక ఓనర్ పోయేది, ఎడో టీ స్టాల్ హోటల్ అనేది వాడెవడో మందు కొట్టమనేది, ఆడ ఎత్తుకొని పోయి గనేళ్ళ పోయేది, 20 జనం కూలోళ్ళు నిడుస్తారు, ఆ కూలోళ్ళతో ఉండేది మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఇంకొక ఎవరో పాపం ఎకరా పొడిచిన కూలి మనిషి ఎక్కేళ్ళదు. వీళ్ళంతా 10 10 ఎకరాలు వేసేదాన్ని ఇంకా కొంచెం చిన్న రైతుకి అనేది బాధ అవుతుంది. పెద్ద రైతుకి ఎక్కడో దుడ్లు వస్తూ ఉంటుంది, చిన్న రైతుని అదిమేస్తూ ఉంటాడు. చిన్న రైతు ఏం చేసుకోవాలా, ఎప్పుడు 1 ఎకరా పెట్టే రైతు నీట్గా పెట్టుకొని ఒక ప్లాన్తో చేసుకోవాలా. ఆ రైతు ఏం చేస్తుంది, 360 దినాలు టమాటాని పోవద్దంట. ఒక సీజను ఇది బేసికే కాలం ఒక సీజను, అన్ సీజన్ ఒక సీజన్, రెండే సీజన్లు చేయాల. అది ఒక లిమిట్గా చేయాల, డేట్ కొద్ది ఎప్పుడంటే అప్పుడు టమాటా వచ్చేసా.
అన్న, అనంతపురం స్టాక్ ఇంకా ఎన్ని రోజులు రావచ్చునా? ఉండు. అన్న, అనంతపురం గురించి ఏమన్నా మీ సమాచారం?
అన్న, అనంతపురము కాయ తగ్గేది. ఇది వర్షాల పైన డిపెండ్ అనంతపురం.
ఓకేనా.
బేజాన్ నాటుతా ఉన్నారు, ఇది కంటిన్యూగా సరుకు అనంతపురం వస్తూనే ఉంటుంది.
ఓకేనా.
కానీ అనంతపురం వాళ్ళు ఎక్కువ టేకింగ్ నాటేదానికి నాటుతానే ఉంటారు, వాళ్ళకి లిమిట్ అనేది లేదు.
ఓకే.
వాన పడే వరకు అనంతపురంలో నిలిచేది.
ఓకేనా.
ఆడ పంటలు అవుతా ఉండేది కూడా అనంతపురం డిస్టిక్ మాత్రమే నంబర్ 1గా అవుతా అనేది. ఇప్పుడు దుడ్డు అవుతా అనేది అనంతపురం వాళ్ళకి. కానీ అందరూ రైతులు బాగుండి వాళ్ళకి మంచిది. కానీ స్టాక్ మాత్రం అనంతపురంది తగ్గలదు. ఇది వర్షాలు పడే వరకు అనంతపురం ఇట్లే వస్తూ ఉంటుంది. ఇంకా వాన తక్కువైనంటే అనంతపురం స్టాక్ హెవీ వస్తుంది. ఇది లిమిట్లే. ఇప్పుడు కూడా భారీ నాటుతా ఉన్నారు అనంతపురం.
ఓకేనా.
ఏం తక్కువగా ఏమి నాటుతా.
అన్న, అనంతపురం డిస్టిక్లో ఎక్కడెక్కడ ప్లాంటేషన్ జరుగుతున్నది అన్న?
అన్న, కుందిరిపి, చలికెರೆ, పావగడ, అనంతపురము, హైదరాబాద్ వరకు ప్లాంటేషన్ జరుగుతుంది. హైదరాబాద్ ఇంకా నిన్న మాకు ఒక రెండు మూటలు ఆర్డర్ వచ్చిండే. వైరు, గుజరాత్ వైరు.
ఓకేనా.
ట్రాన్స్పోర్ట్లో రుద్నా ట్రాన్స్పోర్ట్, అదొక ట్రాన్స్పోర్ట్ కేసు.
ఓకేనా.
అక్కడ హైదరాబాద్ పక్కల 16 కిలోమీటర్.
ఓకేనా.
బోనుపల్లి అంట. ఇంకా ఒక రైతన్న మాకు ఫోన్ చేసి గుజరాత్ వైర్ వేసుకుంటా.
అక్కడ ఇంకా కూడా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది, ఇక్కడ ఇంకా కూడా ట్రాన్స్పోర్ట్ జరుగుతున్నది.
ఇక్కడ ఇంకా కూడా అక్కడ వైర్ సిక్కలేదని మేము ట్రాన్స్పోర్ట్ కేసు.
ఓకేనా.
మీ యూట్యూబర్ వాళ్ళ లింక్ అనేది చూసి మా లింక్ పెట్టుకొని వాళ్ళు అక్కడ వేసిరి. అక్కడ వాళ్ళు
నా ఫైనల్గా ఆగస్ట్ నెలలో టమాటా ధరలు ఈ విధంగా ఉండొచ్చునా?
నా ఆగస్టులో ఇంచుమించు ఒక 500-600 రూపాయలు నడుస్తుంది.
నడుస్తుంది.
నడుస్తుంది, మోసం ఏం లేదు.
ఓకే.
అనంతపురము ఇప్పుడు సద్యానికి అనంతపురం వాన లేదు, కర్ణాటక వాన లేదు, కోలారు, చిక్కబల్లాపురము, మైసూరు, మండ్య, హాసన్ను, బెలగాము ఇక్కడ లేదు. ఇక్కడ తీసుకుంటే మదనపల్లి ఇంకా పోటీ మునకల చెరువు, అనంతపురము, ఆమేట, ఇక్కడ పీలేరి, ఇంకా తిరుపతి, హైదరాబాదు, ఇక్కడంతా వాన లేదు. కానీ 2022లో ఎక్కువ వానలు పడిపోయిందని అందరూ వచ్చి రేట్లు అమ్మే అనేసి కొంచెం అందరూ
డిసెంబర్లోనా? డిసెంబర్లో, నవంబర్లో భారీ వర్షాలు అని చెప్పి.
భారీ డిసెంబరు నవంబర్లో భారీ వర్షాలని వచ్చింది, అందరూ పూడ్చేసారు బెంగళూరు ఇంకా అందరూ.
మనకు తిరుపతి నుండి మాండ్య, మైసూరు, ఆ పక్కన మలవల్లి, పాండవపుర, అక్కడ భారీ వర్షాలు అని చెప్పి. చింతామణి మార్కెట్ కూడా 400 రూపాయలు అమ్ముతానింది, 1800 అమ్మింది మార్కెట్ 2022లో. సేమ్ ఇదే సీజన్ అనుకుంటా. అక్కడ అప్పుడు ఏమైపోయిందంటే బెంగళూరు నుంచి వచ్చినారు నా నారు బుడిసేకి కూడా.
అన్న, నారపొడి కంటే ఈ యూట్యూబర్లో ఏం చేసిరి, భారీ వానలు భారీ వానలు అంటారు, జనాలు అమ్మేస్తుందని వచ్చిందే పూడ్చిరి.
అవునా?
కానీ ఈ భారీ వానాలకి ఏమైపోతుందంటే ఇంతవరకు అన్ని దుక్కులు పడిండాయి. మహారాష్ట్రలో ఒక 40 రోజులు మొదలు పడింది, ఇప్పుడు వాన లేదు. ఛత్తీస్గఢ్ కానీ, హిమాప్రదేశ్ కానీ, సోలాపూర్ ఇక్కడంతా వానలు పడింది. ఇది ఏమైతుంది తెలిసిన ఇప్పుడు వాళ్ళకంతా ఇంకో వారం 10 దినాల్లో వాన స్టాప్ అవుతాయి.
అవునా?
ఆల్రెడీ స్టాప్ అయ్యిండాయి.
ఆల్రెడీ మహారాష్ట్ర నారాయణగావ్ నుండి పింపల్గావ్ ఇక్కడ వచ్చేసి వర్షాలు లేవు.
అంతా స్టాప్ అవుతుంది. కానీ ఏమైతుందంటే వాళ్ళది స్టాప్ అవుతుంది, మన సైక్లాన్ స్టార్ట్ అవుతుంది.
అవునా?
మన సైక్లాన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అవుతుంది. కానీ మంద పైనంత అంతా వాళ్ళది సరుకు ఎక్కువ మొత్తంలో వస్తుంది.
అవునా?
అప్పుడు వాళ్ళకి వర్షాలు తక్కువ ఉంటాయి. ఈ మనకి సైక్లాన్ లేచినట్లు వాళ్ళ సైక్లాన్లు ఇప్పుడు స్టార్ట్ అయ్యింది, ఆల్రెడీ పడిపోయింది, స్టాప్ అవుతుంది. వాళ్ళకి స్టాప్ అయినాక మనకి స్టార్ట్ అవుతుంది వానలు.
అవునా? వాళ్ళకి రిటర్న్ మాన్సూన్.
మనకి భారీ వానలు అనేసి ఏం చేస్తారు జనాలు పూడుస్తారు. కానీ బయట అప్పుడు ఎక్కువ ప్లాంటేషన్ నడుస్తుంది.
అవునా?
మనది భారీ ప్లాంటేషన్ ఇప్పుడు జరిగింది. వాళ్ళది వాన అయితేనే డబల్ త్రిబుల్ జరుగుతుంది వాళ్ళ ప్లాంటేషన్. అప్పుడు ఏమైపోతుంది, ఇదంతా డిసెంబరు జనవరిలో ఎక్కువ సరుకు వస్తుంది.
ఓకేనా?
వాళ్ళకి సూటబుల్ క్లైమేట్.
అవునా?
Suitable climate.
అన్న, ఇతర ఉత్తరాది రాష్ట్రాల్లో సరుకు ఎప్పుడు ఎక్కువ పెరగవచ్చునా మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం? ఎందుకంటే మీకు ఈ మల్చింగ్ పేపర్ కానీ లేకపోతే డ్రిప్ వైర్లు కానీ మీకు బయట నుండి ఆర్డర్లు ఉంటాయి కదా, ఎట్లుండదు అక్కడ బయట ప్రపంచం?
అన్న ఇప్పుడు వాళ్ళంతా ప్లాంటేషన్ జరుగుతుంది వాళ్ళది.
ఓకే, ఏ రాష్ట్రాలు జరుగుతున్నాయినా?
అన్న మహారాష్ట్రలో జరుగుతుంది, ఇంక స్టార్ట్ అవుతుంది ఇప్పుడు అంతా. మధ్యప్రదేశ్, గుజరాత్, ఇక్కడంతా స్టార్ట్ అవుతుంది. వాళ్ళంతా స్టాప్ అయ్యిండే ఇక్కడ.
ఛత్తీస్గఢ్ కూడా.
ఛత్తీస్గఢ్, హిమాప్రదేశ్ ఇవంతా స్టాప్ అయ్యిండే. ఇక్కడంతా ఇప్పుడు ప్లాంటేషన్లు స్టార్ట్ అయ్యిండే.
ఓకే.
వానలంతా ఈ వారం 18 దినాల అక్కడ కూడా హెవీ ప్లాంటేషన్ జరుగుతుంది ఇప్పుడంతా.
ఏ విధంగా తెలుసునా మీకు ఈ సమాచారం?
అన్న మాకి ఆల్ ఓవర్ ఇండియాలో mulching paper raw material supply చేసుకునే వాళ్ళు కానీ కంపెనీల విధానంలో తెలుస్తుంది మాకు.
ఓకే.
మా గుజరాత్ ఇంకా వైర్ వస్తుంది, ఎక్కువ వైరు.
ఓకేనా? ఓకేనా?
అర్థమైందా?
అంటే టమాటో చెట్లకు లాగేది, కట్టలు
లాగేది. బంగ్లాదేశ్ ఇంకా టైన్పూర్ వస్తుంది.
బంగ్లాదేశ్ నుండి పుర్రి.
బంగ్లాదేశ్కి ఎక్కడ ఎప్పుడు ఆర్డర్ వస్తుంది, ఎప్పుడు క్యాన్సిల్ అవుతుంది అనేది కూడా తెలుస్తుంది.
ఓకేనా?
బంగ్లాదేశ్ ఆర్డర్.
ఓకేనా?
మాకు బంగ్లాదేశ్ ఆర్డర్ చూడు, 10వ తారీఖు ఇంకా 11వ తారీఖు స్టాప్ అయిపోతుంది.
ఆర్డర్లు.
ఆమెట 4-5 దినాలు అట్లా స్టాప్ అవుతుంది. మాకు కూడా ఏది సప్లై వచ్చేది, టైన్పూర్ సప్లై ఉండదు. ఇప్పుడు బంగ్లాకి మాకు విధానాలు సరిలేక ఇప్పుడు టైన్పూర్ కూడా రేట్ రైజ్ అయింది.
అవునా?
బంగ్లాదేశందే రావాలి టైన్పూర్ అంతా.
అన్నా, బంగ్లాదేశ్ నుండి కాదంటారు కదన్నా, రామసముద్రం నుండి మీకు టైంపూర్ సప్లై చేస్తారంటారు?
దూదంతాను. అన్న, అక్కడ కూడా డీలర్లు ఉన్నారు. రామసముద్రము, చేలూరు, ఇక్కడంతా డీలర్లు ఉన్నారు. వాళ్ళు తెప్పించుకుంటారు. ఓ ఐదు గాడీలు, ఆరు గాడీలు.
ఓకే.
ఇక్కడ చిన్న చిన్న షాపులకంతా సప్లై చేస్తారు వాళ్ళంతా.
కరెక్ట్నా?
ఇక్కడ బంగారుపేట ఉన్నారు, హిందూపురం ఉన్నారు, చేలూరు ఉన్నారు, ఇక్కడ వచ్చి రామసముద్రం ఉన్నారు, పుంగనూరులో.
అన్న, ఉత్తరాది రాష్ట్రాల్లో కంప్లీట్గా మీకు తెలిసిన సమాచారం ప్రకారం, ఎందుకంటే మీరు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి పుర్రి, వైరు అవన్నీ తెప్పించుకుంటుంటారు. ఎప్పుడు సరుకులు ఎక్కువ పెరగచ్చునా?
అన్న, ఈ సాల అక్టోబర్ 15 పైన స్టార్ట్ అవుతుంది సరుకులు అక్కడంతా.
బయట రాష్ట్రాల్లో.
బయట రాష్ట్రాలంతా అక్టోబర్ 15కంతా స్టార్ట్ అవుతుంది. తక్కువ లిమిట్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కానీ రానున్న రోజుల్లో డిపెండ్ అవుతుంది ఇదంతాను. మనం అది ఊహించేకేయదు, ఇదే ఇంకొక వరుస ఏమన్నా స్టార్ట్ అయితే వర్షాలు మార్కెట్ ఈడొచ్చు.
వర్షాలు. ఓకే.
డిసెంబరు, జనవరి ఇదంతా ఈడొచ్చు. లేకపోతే చెప్పేకెళ్ళిన వర్షాల పైన పట్టి ఆధారం ఉంటుంది. ఎవరు ఇది అనానస్ చేసేకేయాలి.
ఓకేనా?
అర్థమైన? కానీ వాళ్ళదంతాను డిసెంబర్లో ఫుల్గా ఉంటుంది కాయ.
ఓకేనా? అన్న, కర్ణాటక రాష్ట్రం గురించి ఏం నా పరిస్థితి, టమాటా పరిస్థితి?
నా చిక్బలాపురము, కోలారు. ఇడీ ఇండియాలో ఎక్కువగా పండేదంటే సీజన్కి కోలారు, చిక్బలాపురము. వైరస్ ప్రభావం వల్ల ఫెయిల్యూర్ అయినారు కర్ణాటక రైతులు.
ఓకేనా?
కానీ అప్పుడంతా ఎండ దేసేదానికి వైట్ పోయి ఉత్పత్తి అయ్యేదానికి వైరస్ వచ్చింది. కానీ ఇప్పుడంతా ప్లాంటేషన్ జరిగితే మంచి పంటలు వస్తాయి కర్ణాటకలో.
ఓకేనా? చేస్తున్నారన్నా?
అన్న, ప్లాంటేషన్ ఏం అట్లా ఏమిట్లేదు, చేస్తా ఉన్నారు. 20% చేస్తా ఉన్నారు. పెద్ద పెద్ద రైతులు, ధైర్యం ఉండే అసలు చాలా జనము కోలారు, చిక్కబల్లాపురం రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు టమాటా రైతులు.
ఓకే.
వైరస్లు వచ్చి.
ఓకేనా?
కానీ ఎక్కడో ఒక రైతు బెంపొడి ఇప్పుడు టమాటా కృషి చూసిండే వాళ్ళు నాటుతా ఉన్నారు.
ఓకేనా?
ఏం మెడిసిన్ లేదు. కానీ ఇక్కడ ఇంకా ఇక్కడ 1వ తారీఖు నుంచి ఇప్పుడు పొడిచిన వాళ్ళంతా పంటలు వస్తాయి. ఎలా అంటే వానల పైన, వానలు పడినంత వైట్ ఫ్లై తక్కువైతుంది, వానలు అయినంత వైరస్ పోతుంది. ఇప్పుడంతా వైరస్ తక్కువ మూమెంట్లో.
అన్న, ఫైనల్గా ఇక్కడ వర్షాలు ఉత్తరాది రాష్ట్రాల్లో మీకు తెలిసిన సమాచారం ప్రకారం మార్కెట్లో ఏ విధంగా నడచునా?
ఆ మార్కెట్లు చూసుకోవాలా. 22లో భారీ వర్షాలు అని చెప్పేసి ఏం చేసిరి, డిసెంబర్లో వచ్చి నాటిరి.
డిసెంబర్లో కాయలు వచ్చా. అందరివి ఏమయ్యా, 400 రూపాయలు నడుస్తాను మార్కెట్, 100, 150 రూపాయలకు వచ్చేసా. కానీ లిమిట్గా నాటుకోవాలి.
ఓకేనా.
ఎక్కడంటే ఇప్పుడు 10 ఎకరాలు పొడిచావు. ఇప్పుడు ఏమైపోయిందంటే రేటు ఉండేదానికి ఆల్ ఓవర్ ఇండియాలో అందరికీ టమాటా పైన కన్ను ఉంది.
అవునా.
అందరూ పొడుస్తున్నారు టమాటా. లిమిట్. ఇప్పుడు పొడిచేదంటే చూసుకొని చూసుకొని దినాలు గ్యాప్ ఇడిచి గ్యాప్ ఇడిచి పొడుచుకుంటే ఏమయ్యారు? టమాటానే అని పోవద్దంట. మంచి ఇప్పుడు ఆలుగడ్డేసి ఉర్లగడ్డల సీజన్ ఉంది, బీన్స్, కీర దోస, ఆమేట మీకు బీరకాయలు, బజ్జి, క్యాప్సికము, ముద్దుకోసు, పూకోసు, నానా రకంలో పోండి. ఒకటినే అనేది నమ్ముకోవద్దండి.
ఓకేనా.
అర్థమై ఒకటినే నమ్ముకొని ఇప్పుడు క్యాప్సికమ్ 50 రూపాయలు ఉంది. ఓకేనా. ముద్దుకోసు 50-60 వేలు ఉంది చాలు. పూకోసు వచ్చి 5 రూపాయలు, 6 రూపాయలు ఉంది పూకోసు. ఈ నడంలో పూకోసు 8, 10 ఉండే, 15 వరకు నడిచా. ముద్దుకోసు 1,00,000 రూపాయల వరకు నడిచా.
అన్నా, టమోటా రైతులకు మీరు ఇచ్చే సలహానా?
టమాటా రైతులు టమాటా ఎక్కువగా లైక్ చేస్తారు అందరూ ఆల్ ఓవర్ ఇండియాలో. అన్నా, ఇప్పుడు టమాటా అంటే అందరికీ బెమ్మ అనేది ఉంటుంది, ఊపు అనేది. రేట్ ఉందంటే ఊపుగా ఉంటారు జనాలు. రేట్ వర్షాల పైన డిపెండ్. వర్షాలు ఏమన్నా తక్కువ అయిందంటే రేట్లు ఉండేది. వర్షాలు ఎక్కడొక్కడప్పుడల్లా రేట్ రావాల, అర్థమైనా? వర్షాలు ఏమో అనంతపురం వాళ్ళు ఏమనుకుంటారంటే కర్ణాటకలో వాన పడి పోవల్లా, ఒక రాష్ట్రం పోవల్లా, ఒక రాష్ట్రంలో రేట్ రావాలా అనుకుంటారు. కానీ అది ఉండేది మామూలేనే, అందరూ రైతులే. అనంతపురం వాళ్ళు ఏమంటారు, కర్ణాటక వాళ్ళు ఏమంటారు, అనంతపురం పోవాలంటారు. అనంతపురం ఏమంటారు, కర్ణాటక వాళ్ళు పోవాలంటారు. కర్ణాటక వాళ్ళు ఏమంటారు, మహారాష్ట్ర పోవాలంటారు. ఇది ఉండేదే ఇది. ఒక రాష్ట్రం పోవాలా, ఒక రాష్ట్రంలో రేట్ రావాల్సిందేది. అది తప్పు ఉండేదే కాదు. అందు దిక్కులు ఉండే రైతులు మనకట్లే ఆశాభావంతో ఉంటారు. వాళ్ళు ఏమంటారు, మహారాష్ట్ర, కర్ణాటక సైడ్ పోనీ, బెంగళూరు పోనీ అంటారు. బెంగళూరు అంటే కోలారు, చిక్కబళ్ళాపుర, మదనపల్లి, మునకల చెరువు, అనంతపురము, ఇదంతా ఒకటే బెల్ట్ బెంగళూరు అంటారు, పల్లి మార్కెట్. వాళ్ళంతా ఏం చేస్తారు, బెంగళూరు పోనీ పోనీ అంటారు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ పోనీ పోనీ. ఆ రెండు పోతే టమాటాకి రేట్ వస్తుందంట. అదంతా గ్యారంటీ నాది. నడిచేది అప్పుడును. సో ఉండేది ఒక రాష్ట్రం పోవాలా, ఒక రాష్ట్రంలో రేట్ రావాలి. అన్ని రాష్ట్రాల్లో టమాటా వస్తే జీరో అయిపోతుంది.
ఓకేనా.
అది ఉంది. వానల పైనే డిపెండ్. అన్ని రాష్ట్రాల్లోనూ వానలే లేదంటే టమాటా అంతే కదా.
ఓకేనా. Thank యూనా.
ఓకే. పంటలు నీట్గా చేయండి, కష్టపడండి, బాగా చూసుకోండి, మందు కొట్టండి. రేట్ వస్తుందో పోతుందో డిపెండ్. పంటలు బాగా చేయండి, మీకంతా మంచిదే. కానీ వరలక్ష్మి పండుగ శుభాకాంక్షలు.
Thank యూనా.
ఓకేనా.